అవకాశం ఉంది? పవన్ కళ్యాణ్ గారు గెలిచే అవకాశం ఉందా? వంగ గీత గారు గెలిచే అవకాశం ఉందా?
అంటే ప్రతిరోజు నేను ఆటో మీద వెళ్తూ ఉంటాను కాబట్టి అండి, ప్రజాస్పందన అయితే మాత్రం ఎక్కువ శాతం పవన్ కళ్యాణ్ గారి మీద ఉందండి.
పవన్ కళ్యాణ్ గారి మీద ఉందా?
పవన్ కళ్యాణ్ గారు పక్కాగా గెలిచే అవకాశం ఉందండి.
ఉమ్.
ఇక్కడ ప్యాసింజర్లు మాట్లాడుకునే విధానాన్ని బట్టి, అక్కడ పరిస్థితులను బట్టి పవన్ కళ్యాణ్ గారు విన్ అవుతారండి.
ఉమ్. ఉమ్.
ఆయనకి మెజార్టీ కూడా ఎక్కువ రావచ్చండి.
ఉహుం.
ఎందుకంటే ఆయన శ్రమ, అలాగే గతంలో రెండు సార్లు రెండు చోట్ల ఓడిపోయారని ఒక నానుడు ఉంది కాబట్టి ఈసారి గెలిచే అవకాశం అయితే మాత్రం చాలా ఉందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయనతో పాటు ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంతో కష్టపడుతున్నారు.
ఉమ్.
గెలిచే అవకాశం అయితే వందకు వంద శాతం ఉందండి.
ఉమ్. అంటే ఆయనతో పాటు ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అన్నారు కదా, వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరెవరు వచ్చారండి ప్రచారానికి పిఠాపురం ఇప్పటి వరకు?
ప్రస్తుతం నాగబాబు గారు, నాగబాబు గారు మిస్సెస్, అలాగే సాయి ధరమ్ తేజు, వరుణ్ తేజు, అలాగే టీవీ యాక్టర్సు, అలాగే గెటప్ శ్రీను, రాంప్రసాద్, ఆది, మరి ఇంకా చాలా బృందాలు వచ్చాయండి.
ఉమ్. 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 ఉహుం.
ప్రస్తుతం వీళ్ళు ఎండనక వాననక మాత్రం విపరీతంగా వీళ్ళ ప్రచారంలో మునిగిపోయారు. చాలా చక్కగా ప్రచారం చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ప్రజాస్పందన అయితే మాత్రం పక్కాగా పవన్ కళ్యాణ్ గారి పైనే ఉందండి.
ఉహుం. అంటే ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళందరూ వచ్చారు కదండి, సినిమా వాళ్ళు లేకపోతే జబర్దస్త్ ఆర్టిస్టులు, వీళ్ళు వస్తారు వెళ్ళిపోతారు, వస్తారు వెళ్ళిపోతారు అని చెప్పి ఆ, అంటే వైరిపక్షం వాళ్ళు వాళ్ళు కొంత ఒక ప్రోపగండా అయితే చేస్తున్నారు. అంటే ఒక ఆ, ఇదైతే వ- జనంలోకి తీసుకుని వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దాని మీద మీ కామెంట్ ఏంటి? అంటే వీళ్ళు సినిమా వాళ్ళు వస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు, వెళ్ళిపోతారు కదా. సో అలాంటిది ఏమైనా అక్కడ జనం ఏమైనా ఫీల్ అవుతున్నారా? అంటే పవన్ కళ్యాణ్ గారు రేపు పొద్దున్న ఇక్కడ ఉంటారో ఉండరో అని ఏమైనా ఫీల్ అవుతున్నారా?
అంటే పవన్ కళ్యాణ్ గారు వెనక ఉన్న జనాన్ని బట్టి కాదండి, ఈయన కష్టాన్ని బట్టే ఓటేసేలా ఉన్నారండి. ఎందుకంటే ఈయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి పార్టీని పది సంవత్సరాలుగా పోషిస్తూ మరి ఎంతో ఎంతో ఎన్నో కోట్ల సంపాదన వదిలిపెట్టి మరి ముందుకు ప్రజల ముందుకు వచ్చి ప్రజాసేవ చేయాలని మరి ప్రజల పక్షాన నిలబడి మరి ఎంత రాత్రింబవళ్ళు ఎండనక తిరుగుతున్నారు కదండి.
ఉమ్. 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 ఉమ్.
మరి ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా ప్రజలు అనేక జై జై నినాదాలు చెప్తున్నారు, పూల వర్షం కురిపిస్తున్నారు, హారతులు పడుతున్నారు.
ఉమ్.
మరి ఎన్ని కోట్ల మంది అభిమానులు సంపాదించుకున్న ఈ పవన్ కళ్యాణ్ గారికి ఓటేసే విధంగానే ఉన్నారండి జనం.
ఉమ్.
ఎందుకంటే ఇటువంటి అభిమానాన్ని నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదండి.
ఉమ్.
మరి ఇంతటి అభిమానం నేను ఎప్పుడైతే చూడలేదండి. మరి అతను చూసిన ప్రతి క్షణం కూడా నాకు కూడా ఒక ఒక ఆనందం వాతావరణం ఏర్పడుతుందండి అందరికీ కూడా.
ఉమ్. ఉమ్. అంటే ఆయన వచ్చినప్పుడు ఎలాంటి అభిమానం కనిపిస్తుందండి? అంటే అభిమానులు అంటే యాక్చువల్గా ఆయన్ని ఒక రాజకీయ నాయకుడిగా అడ్మైరింగ్గా చూస్తున్నారా, లేకపోతే ఒక సినిమా ఆర్టిస్ట్గా సినిమా హీరోని చూసినట్టు ఒక గ్లామర్ని చూసినట్టు అడ్మైరింగ్గా చూస్తున్నారా?
మీరు అన్నది సినిమా హీరో అండి కాదని నన్ను. ఆయన సినిమా హీరో అయినట్టు అయినప్పటికీ ఆయన దగ్గర బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయండి.
ఉమ్. ఉమ్.
అంటే పేదవాళ్ళు, బలహీన వర్గాలను ఆదుకోవాలి, ఒక రైతులను ఆదుకోవాలి అని ఒక బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఈయనలో ఉన్న మంచి గుణాలకి ఈ యొక్క ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారే తప్ప మరి ఏది ఆయన దగ్గర ఉన్న మంచి క్వాలిటీస్కే ఆయనకు ఓటేసి ఓటేసే విధానం ఉందండి.
ఉమ్. ఉమ్. ఏమంటే ఇప్పుడు మరి పిఠాపురంలో వంగ గీత గారు ఆవిడ కూడా కొంచెం చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నారు. ఆవిడ కూడా ఒక ఫ్యాన్ బేస్ కానీ లేకపోతే వాళ్ళ అభిమాన గణం కానీ ఉంది. అలాగే వైసీపీ పార్టీ కూడా గట్టిగా ఉంది, బలంగా ఉందని వినిపిస్తూ ఉంది. దాని మీద మీరేమనుకుంటున్నారు అక్కడ పబ్లిక్గా?
వంగా గీత గారు అయితే గతం ఇరవై ముప్పై సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నారండి. ఆవిడే కూడా చాలా అనుభవంతురాలు. ఆవిడ మీద మనం తప్పుగా మాట్లాడుకోకూడదు కానండి, ప్రస్తుతం అయితే మాత్రం ఈ ఐదు సంవత్సరాలు ఎంపీగా చేశారు. ప్రజల్లోకి ఎక్కువ రాకపోయినా ఒక మంచి పేరు ఉంది ఆవిడకి, ఆవిడని మనం తప్పు అనకూడదు. ప్రస్తుతం అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారి మీదే ప్రజల యొక్క దృష్టి అంతా ఉందండి.
అంటే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం తరఫున అసెంబ్లీలో రిప్రజెంట్ చేసే అవకాశం వస్తే, ఆయనకి అధ్యక్ష అనే అవకాశం వస్తే పిఠాపురంని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళగలరు అని అనుకుంటున్నారు ఒక పిఠాపురం వాసిగా?
పిఠాపురాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, ఒక దత్తక్షేత్రంగా, మన త్రిగయా క్షేత్రాల్లో పాదగయ క్షేత్రం అనే ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న మా శైవ క్షేత్రం పిఠాపురం. ఈ క్షేత్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లే సమర్థత సమర్థుడు పవన్ కళ్యాణ్ అండి. ఈ విషయంలో మాత్రం పిఠాపురాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దగలడు అనే నమ్మకం అయితే ప్రజలందరికీ ఉందండి.
ఏమంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ముద్రగడ గారిని కూడా ప్రయోగించారు వైసీపీ వాళ్ళు, జగన్ గారు ప్రయోగించారు. పిఠాపురంలో ఆయన ఛాలెంజ్ కూడా చేశారు ముద్రగడ గారు, మిమ్మల్ని ఓడిపి ఓడించలేకపోతే నేను నా పేరుని పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను అని అన్నారు కదా, దాని మీద మీ కామెంట్ ఏంటి?
ఆయన పెద్ద ఆయనండి, వయసు ఎక్కువ, ఆయన ఏం మాట్లాడారో ఆయన అనుభవం మనకి తెలియదు కానండి, ఆయన అలా అనడం మాత్రం పొరపాటు అండి. ఎందుకంటే పెద్ద ఆయన కదండి, పేరు మార్చుకుంటాననడం తప్పు. జయాపజయాలు ఈశ్వర అనుగ్రహం అండి. ఎవరు ఓడిపోతారో ఎవరు గెలుస్తారు అన్నది ఈశ్వరుడు నిర్ణయించాలి తప్ప మనిషి కాదండి. ఇక్కడ ఆ దృష్టిలోనూ ఆలోచించాలి తప్ప ఇలాంటి సవాలు చేయకూడదండి పెద్దవాళ్ళు. ఎందుకంటే జరిగేది ఎలాగో జరుగుద్ది, ఓటమా జయమా విజయమా అంతే అండి. అంతేగాని ఇలాంటి సవాలు అయితే మాత్రం నేను ఖండిస్తానండి, ఇది చేయకూడదండి ఆయన.
సో పద్మ సారీ ముద్రగడ పద్మనాభం గారి ఎఫెక్ట్ పిఠాపురంలో పడే అవకాశం ఏమైనా ఉందా? అంటే పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ఆయన చేస్తున్న పోరాటం కొంత మైలేజ్ వైసీపీ వైపు తీసుకునే అవకాశం ఏమైనా ఉందా?
ఏముండదండి, ఏముండదండి. ఎందుకంటే ముద్రగడ గారి మీద చాలామంది గౌరవం ఉండొచ్చు కానండి, ప్రస్తుతం అయితే పవన్ కళ్యాణ్ గారి మీదే ప్రజల దృష్టి అంతా ఉందండి. ఇందులో మాత్రం ఆయనకు విజయం తప్పదండి.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తే అభిమానులు అంటే ఉర్రూతలు ఊగుతున్నారు, ఒక ఫెరోషియస్గా ఆయన చూడడం కోసం వెళ్తున్నారు, ఆయన చెప్పే మాటలు వినడానికి వెళ్తున్నారు అని చెప్పారు కదా ఇందాక. మీరు ఆయన చూడగానే ఏమని అనుకున్నారు? అంటే ఆయన ప్రచారంలో వచ్చినప్పుడు వెళ్ళారా మీరు? వెళ్ళినప్పుడు మీకు ఏమనిపించింది?
ఒక అవతార పురుషుడు వచ్చాడనిపించిందండి. ఎందుకంటే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నారు పెద్దలు.
ఎక్కడ ధర్మం నశించిపోతుందో, ఎక్కడ అధర్మం విలయతాండవం చేస్తుందో అక్కడ నా అవతార పరంపర వస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఆయన ధర్మం ధర్మం కోసం ఆయన యుద్ధం, ధర్మయుద్ధం చేస్తున్నారండి. ఆ ధర్మయుద్ధంలో మనల్ని కూడా, ఆ యుద్ధంలో మనల్ని కూడా యుద్ధం చేయమని చెప్తున్నాడు ఆయన ఓటు అనే ఆయుధంతో. ఆయన చెప్పవలసింది, నేను ధర్మయుద్ధం చేస్తున్నాను, ఓటు అనే ఆయుధంతో మీరు యుద్ధం చేయండి, ఈ ధర్మ యుద్ధాన్ని గెలిపించండి, ధర్మాన్ని కాపాడండి, ధర్మాన్ని గెలిపించండి అని చెప్తున్నారండి ఆయన. అందుకు నేను ఆయనకి దాసోహమే. ఎందుకంటే ఆయన మాటలు, ఆయన యొక్క ఆలోచన విధానం, మరి యొక్క మంచి బెస్ట్ క్వాలిటీస్ అవన్నీ ప్రజలకు నచ్చేయండి. ఇది ఈ విషయంలో ప్రజలు ముందుకెళ్తున్నారు ఆయన విషయంలో.
ఏమండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కోసం, ఆయన క్వాలిటీస్ కోసం ఇంతగా చెప్తూ ఉన్నారు. ఆయన ఒంటరిగా వెళ్ళుంటే బాగుండేదని ఎప్పుడైనా అనిపించిందా ఎన్నికల సమరానికి?
పోరాటం అనేది ఒంటరిగా ఒక్కో సందర్భంలో మంచిదేనా అండి, కొన్ని కొన్ని సందర్భాల్లో తోడు తీసుకోవడం తప్పులేదండి. మరి రాముడు ఉన్నాడు, రాముడు ఉన్నాడండి, మరి వానరుల యొక్క అండ తీసుకున్నాడు, హనుమంతుడి యొక్క అండ తీసుకున్నాడు, ఆఖరికి మరి విభీషణుడు కూడా అండ తీసుకున్నాడు. అయితే తప్పు లేదండి. ఇప్పుడు పోరాటం అనేది ఇంకొకరు పోరా తోడు తీసుకోవడంలో తప్పు లేదండి. ఇది కూటమి అనేది ఏం తప్పేం కాదండి, ఉండాలి. ఓ అంటే ఎందుకు ఉండాలి అంటే బలం పెరుగుద్ది, నాలుగు రకాలుగా బలం పెరుగుద్ది అని ఒక ఆలోచన తప్ప ఇందులో తప్పేం కాదండి.
అంటే ఆయన బలం పెరుగుతుంది, ఓకే, కూటమి బలం పెరుగుతుంది, ఓకే. కానీ ఒక చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్గా ఉండాల్సిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆ క్యా ఆ స్టేచర్లో లేరు కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నెక్స్ట్ కాబోయే కూటమి గెలిస్తే సీఎం ఆయనే అవుతారు, పవన్ కళ్యాణ్ గారు అయితే అవరు. ఇలాగా ఏమైనా బాధపడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయా అభిమానిగా?
ఆయన రెండు చోట్ల ఓడిపోయారండి. ఈ మూడో మూడోసారి అంటే ఇది రెండోసారి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం. ఎట్టి పరిస్థితుల్లో అయినా మళ్ళీ అది కానీ రివర్స్ అవుద్దేమో అని ఒక చిన్న ఆలోచన ఉంటుందండి ఆయనకి. దానివల్ల కూటమి తీసుకోవడం, ప్రజల్లోకి ఇలా కూటమి ద్వారా వెళ్ళాలని ఒక ఆలోచన తీసుకున్నారని నేను అనుకుంటున్నాను, అంతే అండి.
ఓకే, నెక్స్ట్ ఏ పార్టీ లేకపోతే కూటమి వస్తుందా, వైసీపీ పార్టీ వస్తుందా ఆంధ్రప్రదేశ్లో?
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.